ప్లీజ్ ప్లీజ్ వెనక సైలెంట్గా ఉండాలండి దయచేసి. ఏమన్నా మాట్లాడాలని కూడా బయటికి పోవాలి కానీ ఉంటే సైలెంట్ ఉండాలి. ప్రెస్ కాన్ఫరెన్సు ఒకటే మాటనండి ప్లీజ్. ఏ ఎవలయ్యా బాబు, నువ్వు కూర్చో. వద్దాయా బాబు, నో నో స్లోగన్స్. వద్దాయా బాబు, నో నో స్లోగన్స్. వద్దాయా బాబు, నో నో స్లోగన్స్. మీడియా మిత్రులందరికీ నమస్కారం. కరీంనగర్ జిల్లా మిత్రులు ఉన్నారని నేను అనుకుంటా ఉన్నా, ఉన్నారు కదనండి డిస్ట్రిక్ట్ లెవెల్ కరస్పాండెంట్స్ కరీంనగర్. నేను మీకు ప్రత్యేకంగా ఎందుకు రెఫర్ చేస్తున్నా అంటే, దయచేసి ప్లీజ్ సైలెన్స్. ఐదారు సంవత్సరాల క్రితం ఇదే పాత కరీంనగర్ జిల్లాకు నేను వచ్చినప్పుడు కరీంనగర్ టౌన్లో జరిగినటువంటి మీడియా సమావేశంలో నేను మీకు స్పష్టంగా ఒక మాట చెప్పిన. అది నేను, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారు, ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాటి గవర్నర్ నరసింహన్ గారు, మేమంతా కలిసి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇనాగరైజేషన్ చేసిన తర్వాత కరీంనగర్కి వచ్చిన సందర్భంలో మాట్లాడుతూ నేను చెప్పిన మాట, ఇప్పుడు ఎవడెక్కడ పోయినా కాళేశ్వరం పని కంప్లీట్ అయింది కాబట్టి కరీంనగర్ జిల్లాకు మాత్రం ఇక డోకా ఉండదు. ఈ జిల్లాలో నాలుగు సజీవ జలధారలు అమృతధారలుగా ఉంటాయి, నిరంతరం ఈ జిల్లాను కాపాడతాయని చెప్పి నేను చెప్పిన. ఆ సజీవ జలధారలను మేము సృష్టించినాం. యావత్తు కరీంనగర్ జిల్లా ప్రజలు కళ్ళారా వాటిని చూసిండ్రు, వాటి ఫలితాన్ని కూడా అనుభవించిండ్రు. పని లేదావా ఇప్పుడే తీయన్నా, కొద్దిగా తీయచ్చు కదా, పక్కకు పెట్టా బాబు, ఎందుకయ్యా అది ఎవరు తెచ్చినది? పని లేదావా ఇప్పుడే తీయన్నా, కొద్దిగా తీయచ్చు కదా, పక్కకు పెట్టా బాబు, ఎందుకయ్యా అది ఎవరు తెచ్చినది? పని లేదావా ఇప్పుడే తీయన్నా, కొద్దిగా తీయచ్చు కదా, పక్కకు పెట్టా బాబు, ఎందుకయ్యా అది ఎవరు తెచ్చినది? పక్క పెట్టే తీసేయి. అవన్నీ కూడా.